Congress లో కన్ఫ్యూజన్, ఏరికోరి పవర్ ను దూరం చేసుకుంటున్న congress, అంతర్గత కుమ్ములాటలో congress సతమతం. మధ్యప్రదేశ్, రాజస్థాన్ అనుభవాలతో నేర్చుకోని పాఠం, వృద్ధ నాయకత్వాన్ని నమ్ముకుంటున్న congress, హస్తం పార్టీకి దూరమవుతున్న యువ నాయకత్వం, కర్ణాటకలో సీఎం పీఠంపై తొలగని సందిగ్ధత, అంతర్గత కుమ్ములాటతో బలహీనపడుతున్న congress. దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించిన చరిత్ర కలిగిన congress ప్రస్తుతం అంతర్గత కుమ్ములాటతో సతమతమవుతోంది. నాయకత్వ లేమితో రోజు రోజుకు బలహీనపడుతున్నట్లుగా కనిపిస్తోంది. రెండు మూడు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న congress ఆ అధికారాన్ని కాపాడుకోవడానికి ఆపసోపాలు పడుతోంది. గతంలో మధ్యప్రదేశ్, రాజస్థాన్లో congress కు ఎదురైన అనుభవాల నుంచి ఆ పార్టీ ఎలాంటి గుణపాఠం నేర్చుకోలేదు అని ప్రస్తుతం కర్ణాటకలో పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. గత కొద్ది రోజులుగా karnataka congress లో నెలకొన్న పరిస్థితులు చూస్తుంటే ఆ పార్టీకి ప్రజలిచ్చిన చక్కటి అవకాశాన్ని పాడు చేసుకుంటుంది అనే చర్చ జరుగుతోంది. కర్ణాటకలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. సీఎం పీఠం కోసం Siddaramaiah, dk shivakumar పోటీ పడగా అధిష్టానం ఇద్దరి మధ్య రాజీ మార్గాన్ని సూచించింది. చెరో రెండున్నర ఏళ్లు సీఎం పదవిని పంచుకోవాలి అని, మొదటి టర్మ్ Siddaramaiah ఉంటారు అని, తర్వాత రెండున్నర ఏళ్లు డీకే శివకుమార్ కు సీఎం పీఠం అప్పగించాలి అని congress high command సూచించింది. ఈ నెల ఇరవైతో Siddaramaiah రెండున్నర ఏళ్ల గడువు ముగిసింది. దీంతో dk shivakumar సీఎం పదవి కోసం పట్టుబడుతున్నారు. Siddaramaiah మాత్రం సీఎం సీటును వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. Siddaramaiah, శివకుమార్ మధ్య పంచాయతీ congress అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. దీంతో congress పార్టీలో కన్ఫ్యూజన్ కారణంగా ఆ పార్టీ చేతులారా తమ అధికారం కోల్పోయే పరిస్థితులను కొని తెచ్చుకుంటుంది అనే ప్రచారం జరుగుతోంది. కర్ణాటకలో సీఎం పదవి కోసం జరుగుతున్న పంచాయతీతో congress అధిష్టానం తలపట్టుకుంటోంది. Siddaramaiah, dk shivakumar ఇద్దరు ఎవరికి వారే తగ్గేదేలే అంటూ ముందుకు వెళుతున్నారు. తమ మద్దతు ఎమ్మెల్యేలతో గ్రూపులు కట్టి అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే కర్ణాటకకు చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ పంచాయతీని కొలిక్కి తీసుకురాలేకపోతున్నారు. పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది అని గ్రహించిన ఖర్గే రంగంలోకి దిగి డిసెంబర్ ఒకటవ తేదీన సీఎం ఎవరో ప్రకటిస్తామన్నారు. dk shivakumar ను సీఎం చేస్తారా, Siddaramaiah ను కొనసాగిస్తారా, లేదంటే మధ్య మార్గం మరో వ్యక్తిని సీఎం చేస్తారా అనేది మాత్రం స్పష్టం చేయలేదు. మరోవైపు dk shivakumar ఎక్స్ వేదికగా గత కొద్ది రోజులుగా ఆసక్తికర ట్వీట్లు చేస్తున్నారు. dk shivakumar బీజేపీలోకి వెళతారు అని, సీఎం చేయకపోతే తన మద్దతు ఎమ్మెల్యేలతో కమలం పార్టీలో చేరి సీఎం అవుతాను అంటూ ప్రచారం జరిగింది. దీనిపై డీకే స్పందిస్తూ తాను దృఢమైన congress వాదిని అని, తన ఎమ్మెల్యేల సంఖ్య నూట నలభై అంటూ ట్వీట్ చేశారు. తాజాగా మరో ట్వీట్ చేస్తూ మాట నిలబెట్టుకోవడం ప్రపంచంలోనే అత్యంత బలమైనది అంటూ వ్యాఖ్యానించారు. Siddaramaiah ను ఉద్దేశించి ఈ ట్వీట్ చేశారు అనే ప్రచారం జరుగుతోంది. బయటకు పడకపోయినా సీఎం సీటు ఇవ్వకపోవడంపై dk shivakumar ఎంత అసంతృప్తిగా ఉన్నారు అనే విషయాన్ని తన ట్వీట్ తెలియజేస్తుంది. మరోవైపు అధిష్టానం ముఖ్యంగా rahul gandhi dk shivakumar కు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు అని, ఆయన ఫోన్లకు సమాధానం ఇవ్వడం లేదు అనే చర్చ కూడా జరుగుతోంది. congress పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు dk shivakumar అన్ని విధాలా పార్టీకి అండగా నిలిచారు, భరోసా ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో congress గెలుపులో dk shivakumar కీలకంగా వ్యవహరించారు. ఇక బీజేపీ డీకేను లక్ష్యంగా చేసుకొని కేసులు పెట్టి వేధించినా కూడా ఆయన బెదరలేదు. బీజేపీతో గట్టిగా తలపడి congress ను కర్ణాటకలో అధికారంలోకి తెచ్చారు. కానీ పార్టీలో నెలకొన్న కన్ఫ్యూజన్ కారణంగా ఆ పార్టీ గట్టిగా దెబ్బతింటుంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో పదిహేనేళ్ల పాటు మధ్యప్రదేశ్ లో పాతుకుపోయిన బీజేపీని రెండు వేల పద్దెనిమిదిలో గద్దెదింపి congress అధికారంలోకి వచ్చింది. తన అధికారాన్ని ఐదేళ్లు నిలబెట్టుకోలేకపోయిన హస్తం పార్టీ ఏడాదిన్నరలో కోల్పోయింది. ఇక కమల్నాథ్ ను సీఎంగా చేయడంతో ఆగ్రహించిన జ్యోతిరాదిత్య సింధియా కొందరు ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీలో చేరారు. జ్యోతిరాదిత్య సింధియాను బుజ్జగించడంతో పార్టీ మారకుండా చేయటంలో congress విఫలమవడంతో ఏడాదిన్నరలోనే congress తన అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో బీజేపీ తన అధికారాన్ని నిలబెట్టుకుంది. congress పార్టీ తన సొంత తప్పిదాల కారణంగా అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇక రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్ మధ్య సీఎం సీటు విషయంలో వివాదం ఏర్పడటంతో కొంతకాలం గందరగోళం నెలకొంది. రాహుల్, ప్రియాంక గాంధీ బుజ్జగించి సచిన్ పైలట్ పార్టీ మారకుండా ఆపగలిగారు. దీంతో ఐదేళ్లు congress పార్టీ ప్రభుత్వాన్ని నడపగలిగినప్పటికీ కూడా ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయింది. ఇలా congress పార్టీ సొంత నేతల మధ్య అంతర్గత కలహాలను పరిష్కరించడంలో విఫలమవుతుంది నేపథ్యంలో ఆ పార్టీ అధికారాన్ని నిలబెట్టుకోవడం కష్టసాధ్యమవుతుంది అనే చర్చ నడుస్తోంది.